ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని Guntur జిన్నా టవర్ సెంటర్లోని ఆర్ఎస్ బ్రదర్స్ లో సూపర్ ఆషాఢం కేజీ సేల్ అందుబాటులోకి వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, లక్షల వెరైటీల వస్త్రాలపై డెబ్బై శాతం రాయితీలు కల్పిస్తున్నారు. దీంతో ఆర్ఎస్ బ్రదర్స్ వస్త్రం ప్రపంచానికి ప్రజలు క్యూ కడుతున్నారు. తమ షోరూంలో అందిస్తున్న ఆఫర్ల వివరాలను షోరూం మేనేజర్లు గ్రంథి అనిల్ కుమార్, మధు, సతీష్ తో పాటు సంస్థ ప్రతినిధి రవికుమార్ వివరించారు. పట్టు చీరలు, లేడీస్, జెంట్స్ వేర్ తో పాటు కిడ్స్ వేర్ లో కొత్త కలెక్షన్లు అందుబాటులో ఉంచామని చెప్పారు. ప్రజలు ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు.
ఆర్ఎస్ బ్రదర్స్ Guntur వారు ఆఫ్ ఆషాఢమాసం సందర్భంగా సూపర్ ఆషాఢం సేల్ అనే ఆఫర్ పెడతం జరిగింది. ఈ ఆఫర్ కింద కొన్ని అన్ని రకాల వస్త్రముల పైన సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వటం జరుగుతుంది. వాటితో పాటు చీరల పైన కేజీ సేల్ పెడతాం జరిగింది. దీనిలో ఫ్యాన్సీ శారీస్, పట్టు చీరలు కేజీ లెక్కన అమ్మబడును. వీటితో పాటు కిడ్స్ మరియు మెన్స్ వేర్లో కూడా ఆఫర్స్ ఉన్నాయి. కిడ్స్లో up to fifty percent discount, మెన్స్లో branded మీద buy two get two, buy two forty percent, buy one get one fifty percent flat discount, ఇలాగ చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఈ సంద ఆషాఢ మాసం సందర్భంగా Guntur నగర ప్రజలు ఈ ఆఫర్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాము.
Guntur పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఆషాఢ మాస శుభాకాంక్షలు. ఆర్ఎస్ బ్రదర్స్ Guntur వారి తరపున ఎప్పట్లాగే ఆషాఢ మాసం సేల్ ప్రారంభమైంది. మూడో తారీఖు నుంచి ఆషాఢ మాసం సేల్ ప్రారంభమైందండి. నెక్స్ట్ వచ్చేసరికి సింథటిక్, ఫ్యాన్సీ, పట్టు, హ్యాండ్లూమ్ శారీస్ ఇవే కాకుండా మగవారికి మరియు ఉమెన్స్ లే లేడీస్ రెడీమేడ్ డ్రెస్సెస్ కానీ, నెక్స్ట్ వచ్చేసరికి వెస్ట్రన్ వేర్, తర్వాత కిడ్స్ వేర్, ఈ వీటి అన్నిట్లో కూడా offers up to seventy percent offer కూడా నడుస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని బ్రాండ్లపై, మెన్స్ వేర్లో కొన్ని బ్రాండ్లపై up to fifty percent, buy three get two up to forty percent branded వాటి మీద కూడా ఆఫర్ నడుస్తుంది. ప్రతి ఒక్క ఫ్లోర్ విజిట్ చేయండి, మీరు ఆ మంచి ఆఫర్లు అయితే పొందుతారు. ఈ ఆషాఢ మాసం సేల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగుందని మీ మీ నుండే మేము మేము స్వీకరిస్తాం.